హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎండు నెత్తళ్ళు అండ్ గుడ్లు curry. Curry non veg curry చాలా బాగుంటుందండి. ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన గుడ్లు, ఎండు నెత్తళ్ళు, కట్ చేసిన ఉల్లిపాయలు, టమాటాలు, కరివేపాకు, నానబెట్టిన చింతపండు, ఉప్పు, కారం అండి, ఆయిల్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి గుడ్లు వేయించుకోవాలండి. ముందుగా గుడ్లు వేయించడానికి తగినంత నూనె పోసుకొని నూనె బాగా మరిగిన తర్వాత ఒక్కో గుడ్డుని ఇందులో వేస్తూ చాలా జాగ్రత్తగా వేయించుకోవాలండి గుడ్లు. ఎందుకంటే గుడ్లు వేయించేటప్పుడు పేలే అవకాశం ఉంటుంది. ఆ పేలడం వల్ల నూనె వచ్చి మొహానికి కొడుతుంది. జాగ్రత్తగా వేయించుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా వేయించిన గుడ్లను బయటికి తీయాలండి. నూనె నుంచి సెపరేట్ చేయాలి. నూనె నుంచి సెపరేట్ చేసిన తర్వాత మనం ముందుగా బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండునెత్తళ్ళు ఎండునెత్తలు చాలా నీట్గా కడగాలండి. ఇసుక ఎక్కువ ఉంటుంది. హాట్ వాటర్తో కడగాలి. కడిగిన తర్వాత ఇదే ఆయిల్లోకి ఎండునెత్తలను కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా నెమ్మదిగా గరిటెతో తిప్పుతూ బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత వీటిని కూడా బయటికి తీయాలి. ముందుగా గుడ్లు వేపడం వల్ల కొంచెం పొంగుతున్నట్టు నురగలాగా వస్తుందండి. ఇలా వేగిన ఎండునెత్తలను కూడా బయటకు తీసిన తర్వాత ఇదే ఆయిల్లో కొంచెం కరివేపాకు, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి ముక్కలు వేసి ఉల్లిపాయలు త్వరగా వేగడానికి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి బాగా కలుపుతూ వేయించుకోవాలి. బాగా దోరగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ముందుగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా ఇందులోకి వేసి వేయించుకోవాలి. ఇలా మూత పెట్టి కాసేపు మగ్గనిస్తే వేగిపోతాయండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టాలి ఒక ఐదు నిమిషాలు. టమాటా ముక్కలు కదా, త్వరగానే మగ్గిపోతాయి. సిమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించాలండి, లేదంటే మాడిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలిపి దీనిలోకి మనం కూరలో వేసుకునే కొంచెం కారంని వేయాలండి. నాన్ వెజ్ కర్రీ కదా, కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఇది. ఇలా బాగా కలిపిన తర్వాత కారం మొత్తం ముక్కలకు పట్టేలాగా బాగా కలిపిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకొని మరి కొద్దిసేపు బాగా వేయించుకోవాలి. ఇలా కాసేపటికి ఇలా ఉడుకుతుందండి. పైకి ఆయిల్ తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోనే ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లను, ఎండు చేప ముక్కలను వేయాలి. ఎండు చేప ముక్కలను వేసిన తర్వాత ఇలా ఉడికిన తర్వాత ఇలా వస్తుందండి. ఇంతేనండి.
ఓకే అండి, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe and share and one like please. Thank you.